ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరం కూడా ఇంట్లో ఏ వస్తువులు ఉంటే బాగుంటుంది అని ఆలోచిస్తూ రకరకాలుగా తీసుకొస్తూ ఇంట్లో సర్దుకుంటూ ఉంటాము. కాని ఇంట్లో కొన్ని వస్తువులు ఉండటం వల్ల మనకి తెలియకుండానే ఆర్థికంగా నష్టం కలుగుతుంది. అసలు ఏ వస్తువులు ఇంట్లో ఉంటే మనకి ఆర్థికంగా నష్టం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పొరపాటున కూడా ఇంట్లో పగిలిపోయిన విరిగిపోయిన ఫోటోలను కానీ బొమ్మల్ని కానీ అలానే ఉంచకూడదు. ఇలా ఉంచడం వల్ల మీకు ఆర్థికంగా నష్టం కలుగుతుంది. అలానే పగిలిపోయిన అద్దాలు కూడా అలానే ఉంచకూడదు. ఇటువంటి ఏ వస్తువులు అయినా సరే వెంటనే తీసి బయటపడేయాలి. అలానే పూజా గదిలో కూడా పొరపాటున పగిలిపోయిన విగ్రహాలు, చినిగిపోయిన దేవుని పటాలను, పాత ఫోటోలను అలానే ఉంచకూడదు. అలా ఉంచి మీరు ఎన్ని పూజలు చేసినా కూడా ఆ పూజ ఫలితం మీకు లభించదు. అలానే ప్రతినెల అమావాస్యకి మీ ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ చేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తొందరగా లభిస్తుంది. ప్రతి శనివారం కూడా స్త్రీలు తలస్నానం చేసి పూజా గదిని శుభ్రం చేసుకుని చిన్న దీపం పెట్టినా చాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే స్త్రీలు నెలసరి వచ్చిన సమయంలో ఒకటవ రోజున, ఐదవ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. నెలసరి పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదులు కూడా శుభ్రం చేసుకుని దేవుని పటాలను కూడా శుభ్రం చేసి ఆ తర్వాతనే పూజ చేసుకోవాలి. ఆడవాళ్లు ప్రతి ఒక్కరు కూడా తన భర్త పిల్లలకి భోజనం వడ్డించే సమయంలో చేతికి గాజులు ఉండేలా చూసుకోవాలి. వాస్తు శాస్త్రం ప్రకారం మనం తరచూ చూస్తూనే ఉండటం, ఎవరి ఇళ్లలో అయితే వాటర్ టాప్ నుంచి వాటర్ లీక్ అవుతూ ఉంటుందో వాళ్ళుకి లక్ష్మీ అనుగ్రహం తగ్గిపోతుంది. అలానే ఆర్థికంగా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. అందుకని టాప్ నుంచి వాటర్ లీక్ అవ్వకుండా జాగ్రత్త వహించాలి. అలానే బాత్రూంలో చీపురుని ఎప్పుడు కూడా ఏర్పాటు చేసుకోకూడదు. పగిలిపోయిన అద్దాలను కూడా బాత్రూంలో ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అలానే నలుపు రంగు బకెట్లను కూడా బాత్రూంలో ఏర్పాటు చేసుకోకూడదు. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పాడైపోయిన ఆగిపోయిన గడియారాలు వెంటనే తీసివేయాలి. అలానే బెడ్రూంలో రెండు మంచాలు, రెండు బెడ్లు ఎప్పుడూ ఏర్పాటు చేయకూడదు. రెండు బెడ్లు విడివిడిగా ఏర్పాటు చేయడం వలన భార్యాభర్తల మధ్య అన్యోన్యం లోపిస్తుంది. మనం ధనం దాచుకునే బీరువాని ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత ముట్టుకోవాలి. స్నానం చేయకుండా బీరువాని తీయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తగ్గిపోతుంది. అలానే ఆడవాళ్లు నెలసరి సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ధనం దాచుకునే బీరువాని తాకకూడదు.
పూజ చేసే సమయంలో ఎప్పుడూ కూడా పూజకి తాజా పువ్వులనే ఉపయోగించాలి. మరుసటి రోజు ఉన్నటువంటి పువ్వులని ఎప్పటికప్పుడు తీసివేస్తూ కొత్త పూలని పూజ గదిలో ఏర్పాటు చేయాలి. వాడిపోయిన పూలను, ప్రమిదలు, వత్తులని అలానే వదిలేసి ఉంచడం వల్ల మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. శనివారం రోజు పొరపాటున కూడా రాళ్ల ఉప్పు, చెప్పులు, చీపురు, అలానే నూనె, కొత్త బట్టలు అవి ఏవి కూడా కొని ఇంటికి తీసుకురాకూడదు. ఇలా చేయడం వలన శని ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అలానే మీ ఇంట్లో ఉన్న మంచం కింద ఎప్పుడూ కూడా వాడని వస్తువులు చెత్తాచెదారం ఉండకుండా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. మీ ఇంట్లో మంచం కింద ఎంత భారం పెడితే మీపై అంత భారం పెట్టుకున్నట్టు అర్థం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.